ప్రశ్న: ఆత్మ అందరిలో ఉంటూ ఎవరిలో లేనట్లు ఎందుకు నటించుచున్నది? జవాబు: ఆత్మ అందరిలో ఉన్నమాటను మూడు దైవ గ్రంథములలో ప్రత్యక్షముగా చెప్పియున్నారు. మూడు దైవ గ్రంథములను వ్రాయించినది ఆత్మే అయినందున తనను గూర్చి గ్రంథములలో ఏమాత్రము దాచుకోకుండా పూర్తి సమాచారమును చెప్పియున్నది. అయితే అక్కడ చెప్పినప్పుడే జ్ఞానమును అజ్ఞానమును చెప్పుచూ జ్ఞానులు మాత్రము నన్ను గుర్తింతురు, అజ్ఞానులు నన్ను తెలియలేరని చెప్పాడు. అందరిలో అన్ని రకములుగా యుండు తనను తెలియుటకు ఆధ్యాత్మిక జ్ఞానమను ఆత్మ జ్ఞానము అవసరము అని కూడా చెప్పాడు. జ్ఞానమును బట్టి తనను తెలియనగునని గ్రంథములలో చెప్పియున్నాడు. అందువలన ఆత్మ లేనట్లు నటించడము లేదు. ప్రత్యక్షముగా యుండి పనులు చేయుచున్నది. అయినా మనుషులే అజ్ఞానము చేత ఆత్మను తెలియక ఉన్నారు. జ్ఞానము వలన తాను తెలియుదునని ఆత్మ చెప్పియుండగా జ్ఞానము చేత మనుషులు ఆత్మను తెలియవచ్చును కదా. ప్రపంచంలో జ్ఞానులని పేరు పెట్టుకున్న వారు కూడా ఆత్మజ్ఞానము లేనివారై అజ్ఞానమును చీకటిలో యుంటూ తాను వెలుగులో యున్నట్లు భ్రమించుచున్నారు. తమను తాము జ్ఞానులుగా వర్ణించుకోవడము, ఊహించుకోవడము జరుగుచున్నది. అందువలన ఆత్మ ఎవరికీ తెలియడము లేదు.